Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల భాగాన్ని చదువుతున్నాను, దయచేసి గమనించండి. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును. నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అనే మాట మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, రెండు వచనాలు మనం చదువుకున్నాము. ఈ చదివినటువంటి లేఖన భాగంలో రెండు వచనాలలో రెండు విషయాలు మనం చూడగలుగుతున్నాం. అదేంటంటే పదకొండవ పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో అని అంటున్న మాట, నా యొద్దకు రండి అని అంటున్నాడు. ఇరవై తొమ్మిది వచనంలో అంటున్నాడు, నా యొద్దకు వచ్చి నేర్చుకొనుడి అని అంటున్నాడు. అవును ప్రియులారా, ఈ రెండు చాలా ప్రాముఖ్యమైనటువంటివి. ఈ రెండు చాలా ప్రాముఖ్యమైనటువంటివి. నా యొద్దకు రండి అని అన్నాడు ఆయన. అన్నాడు కనుక ఈరోజు సర్వ ప్రపంచంలో ఉన్నటువంటి మానవ జాతి అంతా కూడా ఆయన దగ్గరికి వెళ్తుంది, ఆయన నమ్ముతుంది, ఆయనను అంగీకరిస్తుంది, ఆయనను ఆరాధిస్తుంది, ఆయనను సేవిస్తూ ఉన్నది. చాలా శ్రేష్టమైన విషయం. దాని తర్వాత ఆయన యొద్దకు వచ్చిన తర్వాత మనం చేయవలసినటువంటిది ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ప్రియులారా, వాక్యం సెలవిస్తున్నది నేర్చుకొనుడి అని వాక్యం సెలవిస్తుంది. ఎక్కడ నేర్చుకోవాలా, ఏమి నేర్చుకోవాలా? ఎక్కడ నేర్చుకోవాలంటే ఆయన యొద్దకు వచ్చి నేర్చుకోవాలని వాక్యం సెలవిస్తుంది. ఏమి నేర్చుకోవాలంటే ఆయన నీకు ఏది బోధిస్తూ ఉన్నాడో, ఆయన నీకు ఏది బోధ చేస్తూ ఉన్నాడో, ఆయన నీకు ఏది తెలుపుతూ ఉన్నాడో అది నువ్వు నేర్చుకోవాలి. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారు, ఉద్యోగాలకు వెళ్ళేవారు ఉన్నారు, వ్యాపారాలు చేసే వాళ్ళు ఉన్నారు, ఆ విధంగా చదువుకునేటువంటి కాలేజీలు చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, రకరకాల పనులు చేసేటువంటి వారు ఉన్నారు. వాళ్ళు వెళ్ళేటువంటి స్థలాలకు వాళ్ళు వెళ్ళి వాళ్ళు ఏమేమి చేయాలో అవి నేర్చుకుంటేనే కానీ వాళ్ళకు వస్తాయి. వ్యాపారం చేసేవాళ్ళు, రకరకాల వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారు. ఉదాహరణకు సముద్రంలో చేపలు పట్టే వాళ్ళు ఉన్నారు. చేపలు పట్టడానికి మనం వెళ్తే పట్టగలుగుతామా? పట్టలేము. అది నేర్చుకుంటే మనము ఏదైనా చేయగలుగుతాం. నేర్చుకోవాలా. నేర్చుకుంటేనే విద్య వస్తుంది, నేర్చుకుంటేనే జ్ఞానం వస్తుంది, నేర్చుకుంటేనే మెకానిక్ అవుతారు, నేర్చుకుంటేనే ఏదైనా మనము చేయ చేసే అవకాశం ఉంది. ఆ విధంగానే నీవు ఇక్కడ లేఖన భాగంలో వాక్యం సెలవిస్తుంది, ఆయన దగ్గరికి వెళ్ళినటువంటి నీవు నేర్చుకోవాలని వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చాడు. మనందరి మానవాళి కొరకు ఆయన భూమి మీదకి వచ్చాడు. భూమి మీద ఆయన నివాసం చేస్తున్నటువంటి దినాలలో ఆయన ఒక నే ఒక విషయాన్ని నేర్చుకున్నాడట. ఆయన ఏమి నేర్చుకున్నాడనే విషయాన్ని కనుక మనం గమనిస్తే దేవుని లేఖనం సెలవిస్తున్నది. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చూద్దాం. చూడండి, ఆయన కుమారుడయ్యుండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. ఏం నేర్చుకున్నాడట ఆయన? విధేయత నేర్చుకున్నాడట. ప్రియమైనటువంటి వారలారా, ప్రతి ఆదివారం దైవ సన్నిధికి వెళ్తూ ఉన్నాం. ఇక ఆయా సంఘాలను బట్టి ఆ ఆరా ఆ సంఘాలలో ఆరాధన క్రమాలు మధ్యలో కొన్ని ఉంటాయి. గృహ కూడికలని, సంఘ ఆరాధనలని, ఉపవాస కూడికలని రకరకాలుగా ఆరాధనలు జరుగుతూ ఉంటాయి. నువ్వు ఏ ఆరాధనకి వెళ్ళేవాడివైనా ఆ ఆరాధన క్రమానికి నువ్వు వెళ్తున్నటువంటి ప్రియ సహోదరుడ సహోదరి, ప్రతి ఆదివారము నువ్వు ఆయన సన్నిధికి వెళ్తున్న ప్రియ సహోదర సహోదరి, వెళ్తున్న నీవు ఏం నేర్చుకుంటున్నావు? ఉదాహరణకు నీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉన్నారు, పది సంవత్సరాలు అవుతుంది, పదో తరగతిలో ఉన్నటువంటి విషయాలు ఏవి తెలియట్లేదు, ఒకటో తరగతి విషయమే అతనికి తెలియట్లేదు, ఒకటో తరగతి విషయం ఏమీ తెలియట్లేదు, పదో తరగతి అయితే పక్కన పెడదాం. ఇక తన స్థితి ఎలా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. నేటి క్రైస్తవ జీవితాల్లో, క్రైస్తవ బ్రతుకులో సమ సమాజం మనల్ని చూసి నేర్చుకోవాల్సింది, మార్చుకోవాల్సింది పోయి ఈరోజు మనల్ని చూసి హేళన చేస్తున్నారు, అవమానపరుస్తున్నారు. దానికి గల కారణం ఏంటనంటే వాక్యం సెలవిస్తుంది, క్రైస్తవునిలో ఈరోజు విధేయత కరువైపోయింది. పిల్లల తల్లిదండ్రులకు లోబడట్లేదు, అంత తిరుగుబాటే. భార్య భర్తను ప్రేమించట్లేదు, భర్త భార్యను ప్రేమి, అక్కడ ఇద్దరి మధ్యన తిరుగుబాటులే. సంఘాలలో తిరుగుబాట్లు, సేవకుల మీద తిరుగుబాట్లు, విశ్వాసాల మీద తిరుగుబాట్లు, ఒకరి మీద ఒకరికి తిరుగుబాట్లు. ఈ తిరుగుబాట్ల కారణము చేత విధేయత లేకుండా పోయింది, వ్యతిరేకత వచ్చేసింది. కనుక ప్రియమైనటువంటి వారులారా, నువ్వు విధేయత నేర్చుకోవాలా. సంఘానికి వెళ్తున్న నీవు, క్రమాన్ని పాటిస్తున్న నీవు, నీలో విధేయత లేకపోతే ఎలాగా? నువ్వు విధేయతను కనపరచకపోతే ఎలాగా? ఒకసారి దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో అబ్రహామా సమస్తం విడిచిపెట్టి వచ్చి అన్నాడు. అబ్రహాము ఎప్పుడైతే దేవుని మాట విన్నాడో అప్పుడు సమస్తమును విడిచిపెట్టి ఆయన మాటకు లోబడ్డాడని వాక్యం సెలవిస్తుంది. ఆయన మాటకు విధేయత చూపాడని వాక్యం సెలవిస్తుంది. నువ్వు ఇన్ని ప్రత్యక్షతలు పొందుతున్నావు, ఎన్ని స్వరాలు వింటున్నావు, ఎక్కడ దేవునికి లోబడుతున్నావు? అబ్రహాం అంటున్నాడు కదా, ఇదిగో ఇస్సాకు బలిపీఠం మీదకి పడుకోనన్నా, దేవునికి నిన్ను బలి అర్పించవలసిందే ఉందంటే కుమారుడు పారిపోతున్నాడా? పారిపోవట్లేదు. పోయి బలిపీఠం మీద పడుకున్నాడు. బలిపీఠం మీద పడుకొని ఆయన కత్తి వేయబోతుండగా అబ్రహమా ఆగుమన్నాడు. దానికి గల కారణం ఏంటి ప్రియులారా? తండ్రికి లోబడినటువంటి, తండ్రి మాటకు విధేయత చూపినటువంటి ఇస్సాకును మనం చూస్తున్నాం. ఇస్సాకును మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు వారు పరమ తండ్రికి విధేయత చూపాడు, విధేయతను కలిగి జీవించాడు. అబ్రహాము లోకరక్షకుడైనటువంటి దేవాది దేవునికి విధేయత చూపిస్తున్నాడు. ఆ విధంగానే అబ్రహాముకు ఇస్సాకు విధేయత చూపిస్తూ ఉన్నాడు, దేవునికి విధేయత చూపిస్తున్నాడు. దేవుడు చేయమన్నాడు, నా తండ్రి చేయమంటున్నాడు, నేను చేస్తున్నానని విధేయత చూపిస్తూ ఉన్నాడు. వింటున్న వాక్యాలను బట్టి నీలో విధేయత ఉన్నదా? నీలో మార్పు ఉన్నదా? నీలో పశ్చాత్తాపం జీవితం ఉన్నదా? ఒకసారి గమనించు ప్రియ సహోదర సహోదరి.
విధేయత, లోబడుట అనేది చాలా ప్రాముఖ్యం. మూర్ఖత్వం మనలో పనిచేయకూడదు, తిరుగుబాటు మనలో పనిచేయకూడదు. ఈ తిరుగుబాటు, ఈ మూర్ఖత్వం అనేది బహు భయంకరమైనటువంటి పాపం. ఎందరో తిరుగుబాటు చేసినటువంటి వాళ్ళు కానానటువంటి పరమునకు చేరలేకపోయారు. మనలో ఒకవేళ ఈ తిరుగుబాటు ఉంటే మనము చేరలేం. కనుక ఈ ఉదయకాల సమయమందు దేవునికి లోబడుదాం, దేవుని మాటలకు లోబడుదాం, విధేయత మనం చూపుదాం. ఆ విధేయత నీ సంఘములో కనపరచు, నీ ఉద్యోగంలో కనపరచు, నీ వ్యాపారంలో కనపరచు, నువ్వు చదువులో కనపరచు, నీవు ఇంట్లో కనపరచు, ప్రతి స్థలములో నీ విధేయత కనపరచాలి. ఏమిటి ఇతనిలో ఇంత విధేయత? అతడు మందిరానికి వెళ్ళిన తర్వాత మారాడు, మందిరానికి వెళ్ళిన తర్వాత మార్పు చెందాడు. మందిరంలో దేవుని ఆరాధిస్తూ అనేక విషయాల్లో ఆయన మార్పు చెందుతూ ఉన్నాడు. ఈ సాక్ష్యం కలిగి జీవించు. ఈ సాక్ష్యం లేకుండగా, విధేయత లేకుండగా దేవుని ఘనపరచలేం, దేవుని మహిమను పొందుకోలేం, దేవుని రాజ్యానికి వారసులము కాలేం. కనుక ప్రియమైనటువంటి వారులారా, విధేయత లేనట్లుగా మనం జీవించకూడదు, విధేయతను కలిగి మనం జీవించుదాం. ఎందుకంటే యేసు క్రీస్తు వారు విధేయత కలిగి జీవించాడు, విధేయత నేర్చుకున్నాడు. ఆయన యొద్దకొచ్చిన మనము వినయము, విధేయత, తగ్గింపు తత్వము కలిగి జీవించుదాం. అలా ఉండుట ఒకవేళ నీ వల్ల అవ్వట్లేదు అవ్వట్లేదేమో, కానీ ఈ రోజు నుంచైనా, ఈ దినము నుంచైనా, ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదర సహోదరి, ఈ క్షణము నుంచైనా విధేయతను మనము నేర్చుకుందాం. దానిని బట్టి దేవుని మహింపరుద్దాం. అట్టి కృపాత్రేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రం. నా యొద్దకు రండి, నేను నేర్పదనన్నావు. అయ్యా, మేము నేర్చుకుంటకు సహాయం చేయమని, విధేయతను కలిగి జీవించటకు సహాయం చేయమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.